టాలీవుడ్ నటుడు సుహాస్ హీరోగా నటించిన మరో చిత్రమే ఓ భామ అయ్యో రామ. గత వారం ఓటీటీలో ఉప్పు కప్పురంబుతో పలకరించిన సుహాస్ ఈ వారం థియేటర్స్లోకి వచ్చాడు. ఇక ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: అసలు సినిమాలంటే ఇష్టం ఉండని రామ్, సుహాస్ లైఫ్లోకి ఒక వెల్ సెటైల్డ్ అమ్మాయి సత్యభామ, మాళవిక మనోజ్ వచ్చాక అతని ప్రపంచం మొత్తం మారిపోతుంది. ఇలా ఆమెని ఇష్టపడ్డ తర్వాత అంతా సాఫీగా వెళుతుంది అనే సమయంలో ఆమె రామ్కి ఒక కండిషన్ పెడుతుంది. అది ఎంతలా అంటే రామ్కి దాన్ని ఓకే చెయ్యడం తప్ప మరో ఆప్షన్ లేకుండా ఉంటుంది. మరి ఆ కండిషన్ ఏంటి? అది ఒప్పుకున్నాక రామ్ లైఫ్ ఎలా మారింది? వీరి లవ్ లైఫ్ సక్సెస్ అయిందా లేదా అనేవి తెలియాలి అంటే ఈ సినిమా చూడాలి. Plus points: ఈ సినిమాతో తెలుగు సినిమాకి ఎంట్రీ ఇచ్చిన నటి మాళవిక మనోజ్ తన రోల్లో షైన్ అయ్యిందని చెప్పవచ్చు. తన హావభావాలు, కామెడీ టైమింగ్ వంటివి బాగున్నాయి. ముఖ్యంగా సుహాస్తో సన్నివేశాల్లో బాగా చేసింది. అలాగే నటుడు సాత్విక్తో కొన్ని కామెడీ సీన్స్ కూడా పర్వలేదనిపిస్తాయి. సుహాస్ కూడా తన రోల్లు ఓకే అనిపిస్తాడు. వీరితో మిగతా కొందరు నటులు తమ పాత్రల పరిధి మేరకు ఓకే అనిపిస్తారు. మైనస్ పాయింట్స్: ఈ సినిమాలో డిజప్పాయింట్ చేసే అంశాలు మాత్రం ఎక్కువే కనిపిస్తాయి. మెయిన్గా స్క్రిప్ట్ వర్క్ బాగాలేదు. లైన్ వరకు ఓకే, కానీ దీనికి అనుగుణంగా అల్లుకున్న కథనం అనేది చూసే ఆడియన్స్ సహనాన్ని పరీక్షిస్తుంది. అలా నెమ్మదిగా సాగుతూ ఎటెటో వెళ్ళిపోతున్న భావన కలుగుతుంది. అనవసర సాగదీత, రిపీటెడ్ సన్నివేశాలు బాగా బోర్ తెప్పిస్తాయి. ఇక వీటితో పాటుగా సినిమాల్ సరైన ఎమోషన్స్ కూడా లేవు. సుహాస్ సినిమాల్లో మినిమం ఎమోషన్స్ క్యారీ అవుతాయి. కానీ ఇందులో ఆ లేమి బాగా కనిపిస్తుంది. చాలా ఊహాజనిత కథనం మరో మైనస్ అని చెప్పవచ్చు. అలాగే సుహాస్ మీద మినిమం హోప్ ఉన్నవారు కూడా ఈ సినిమా పరంగా డిజప్పాయింట్ అవుతారు. తనకి అంత స్కోప్ ఇచ్చే పాత్ర కూడా ఇది కాదు అనిపిస్తుంది. ఏదో చేశాడు అంటే చేశాడు అనుకునే రేంజ్లో ఉంది. ఇంకా సీనియర్ నటులు ఆలీ, బబ్లూ పృథ్వీరాజ్ లాంటి వారు ఉన్నా కూడా సినిమాలో వారికి సరైన పాత్రలు లేవు. సో వారి ఎఫర్ట్స్ కూడా సినిమాలో వేస్ట్ అయ్యాయి. పాటలు, వాటి ప్లేస్మెంట్ కూడా డిజప్పాయింట్ చేశాయి. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ అర్ధరాత్రి 2:25 5.